Hi friends, welcome to Lalitha Tarot channel. I'm Kumar. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఒక లాంగ్ రీడ్ చేద్దామండి. సో మనం ప్రతిరోజు కూడా ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో దానికి సంబంధించి ఈరోజు కూడా మనం ఎలా ఉండబోతుంది అనేది లాంగ్ రీడ్ చేద్దాం. సో బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి, సో Universe నుంచి సో మనకు ఎలాంటి బ్లెస్సింగ్స్ అందుతూ ఉన్నాయి, ఎలా ఉండమని చెప్తుంది ఈరోజు, సో చూద్దామండి. సో వ్యూవర్స్, ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్ చూద్దాం ఈరోజు ఎలా ఉండబోతుంది. యాజ్ యూజువల్ మనం ఫైవ్ కార్డ్స్ తీద్దాం. సో Universe నుంచి మనకి ఎలాంటి మెసేజ్ వస్తుంది, ఏం చెప్తుంది Universe ఈరోజు అని చెప్పేసి చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. అండ్ వన్, సో మనం ఫైవ్ కార్డ్స్ యాజ్ యూజువల్గా ఫైవ్ కార్డ్స్ తీద్దాం. సో ఈరోజు ఎలాంటి బ్లెస్సింగ్స్ మనకి Universe ఇస్తూ ఉంది, ఎలాంటి ఇంటిమేషన్స్ ఇస్తూ ఉంది, ఎలా ఉండమని చెప్తూ ఉంది Universe, ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్ ఇవి five cards. So okay friends, చూద్దాం మరి మనకి Universe ఈరోజు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తుంది, ఎలా ఉండమని చెప్తూ ఉంది universe. Okay, so card one. So friends, ఈరోజు రెస్పెక్ట్, గౌరవం అనేది ఎక్కువ రావటం జరుగుతుంది. గౌరవం మనం ఒక స్టెప్, అది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎందులో అయినా సరే మనం ఒక స్టెప్ ముందు ఉండబోతున్నాము. సో మనకి ఆ గౌరవం అనేది పెరగబోతూ ఉంది. సో అది ముఖ్యంగా ఉద్యోగ రంగాల్లో అయితే ఒక ప్రమోషన్గా కావచ్చు, లేదు మనం చేసినటువంటి వర్క్ అనేది సక్సెస్ అవటం కావచ్చు. సో ఇలా ఇలా మనకు ఒక రెస్పెక్ట్ అనేది సో ఇంక్రీజ్ అవటం అనేది జరుగుతుంది. అదే కాదు ఫ్రెండ్స్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కూడా మనలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఇంక్రీజ్ అవడానికి సో ఛాన్స్ అనేది ఉంది. సో మనల్ని ఒక లీడర్గా యాక్సెప్ట్ చేయడానికి సో ఛాన్స్ అనేది ఉంది. సో ఇవన్నీ కూడా ఈరోజు మనకి పవర్ ఆఫ్ Universe ఇస్తున్నటువంటి ఆన్సర్స్. సో దాంతోపాటు రూల్స్లో కానీ రెగ్యులేషన్స్లో కానీ ఇవన్నీ కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా సో చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఒక ఒక మనం అందరికీ కూడా ఈరోజు చెప్పుకుంటే అందరికీ కూడా మనం ఒక ఇన్స్పిరేషన్గా ఉండబోతూ ఉన్నాము, ఒక ఇన్స్పిరేషన్ పర్సన్గా ఉండబోతూ ఉన్నాం ఈరోజు. సో మనల్ని అందరూ కూడా ఒక ఒక గ్రేట్ పర్సన్గా చూసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో Universe నుంచి మనకి ఆ విధమైనటువంటి మెసేజ్ అయితే వస్తూ ఉంది. సో అదే కాదు, Universe మనకి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తూ ఉంది.
మీరు మీరు మీ మీలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. సో మంచి రెస్పెక్ట్ ఈరోజు మీకు అందుతుంది అని చెప్పేసి Universe మనకు బ్లెస్సింగ్స్ కూడా ఇస్తూ ఉంది. అదొక గుడ్ థింగ్గా చెప్పొచ్చు. సో హార్డ్ వర్క్ పర్సన్ అండి. హార్డ్ వర్క్ పర్సన్, మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయి. ఈరోజు ఇంకా హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేయబోతూ ఉన్నారు. భవిష్యత్తుకు సంబంధించిన ప్లాన్స్ అనేవి తయారు చేసుకోబోతూ ఉన్నారు. కొత్త కొత్త స్కిల్స్ తోటి, మీ దగ్గర ఉన్న స్కిల్స్ తోటి అన్ని ఇన్నోవేషన్స్ చేయబోతూ ఉన్నారు. సో ఇంకా హార్డ్ వర్క్ని పెంచబోతూ ఉన్నారు. మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్, ఆ టాలెంట్ తోటి క్రియేటివిటీగా చేయబోతూ ఉన్నారు. అందుకే ఇందాక మనకి Universe చెప్తూ ఉంది. సో ఈరోజు మీకు ఆ రెస్పెక్ట్ అనేది ఎక్కువ రాబోతూ ఉంది. అందరూ మిమ్మల్ని గౌరవించబోతూ ఉన్నారు. సో ఎందుకు అంటే మీ దగ్గర ఉండేటువంటి హార్డ్ వర్క్. సో ఆ హార్డ్ వర్క్ తోటి ఈరోజు మీరు ఇంకా అడిషనల్ వర్క్ అనేది చేయబోతున్నారు. స్కిల్స్ ఉన్నాయి మీ దగ్గర. సో ఆ స్కిల్స్ తోటి మీరు వర్క్ చేయబోతున్నారు. ఆ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలో కూడా ఈరోజు మీరు ప్లాన్స్ అనేవి చేసుకోబోతున్నారు. అది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అది ఏ సెక్టర్ అయినా కానివ్వచ్చు, మీరు వాటి గురించినటువంటి ఒక థాట్ అనేది, థింక్ అనేది చేయబోతూ ఉన్నారు. ఎలా మనం నలుగురిలో గుర్తింపు గుర్తింపు పొందాలి, ఎలా ఇంకా రెస్పెక్ట్ ఎలా పెంచుకోవాలి, ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి సో Universe కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉందండి. You are hard hard work person, మీరు హార్డ్ వర్క్ చేయగలరు, హార్డ్ వర్క్ చేస్తారని చెప్పేసి సో Universe కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది. సో దాంతోపాటు నా ఇంకా ఆపర్చునిటీస్ కూడా అండి, ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఆ ఆపర్చునిటీస్ కూడా ఉపయోగించుకోమని చెప్పేసి Universe చెప్తూ ఉంది. సో దాంతోపాటు మీకు ఒక ప్యాషన్ అంటూ ఉంది, అంటే మీ మనసులో కోరిక అంటూ ఉంది, ఒక ఫలానా వర్క్ చేయాలి అని చెప్పేసి ఆ కోరిక ఉందండి. ఆ కోరిక కోసం మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి వర్క్స్ను కూడా మీరు కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఏ వర్క్ కూడా పెండింగ్ పెట్టుకోరు, అన్ని వర్క్స్ కూడా మీరు కంప్లీట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ చేంజ్ అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారండి. మూమెంట్ అండ్ చేంజ్ అంటే ఆ జర్నీస్ ఉంటాయి, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి జర్నీస్ ఉంటాయి. అండ్ ఓల్డ్ వర్క్స్ కాకుండా కొత్త వర్క్స్ని కొత్త విధంగా ఎలా చేయాలి, పాత పాత పనులు చేసిన పనులు కాకుండా అవి కొత్తగా ఇన్నోవేటివ్గా ఎలా చేయాలి అనే దానికి సంబంధించి సో మీరు ప్లాన్లు అనేవి తయారు చేసుకుంటారు. అంతే కదండి. సో చేసేటువంటి వర్క్స్ని ఇంకా ఇన్నోవేటివ్గా ఎలా చేయాలి, కొత్తగా ఎలా చేయాలి, నలుగురిలో గుర్తింపు ఎలా పొందాలి, సో మనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉండాలి సొసైటీలో. సో ప్రత్యేక స్థానం ఉండాలంటే మనం ఎలా ఆ వర్క్ అనేది చేయాలి అనే దానికి సంబంధించి సో ఒక పర్ఫెక్ట్ ప్లాన్స్ అనేవి మీరు తయారు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో Universe మనకు చెప్తూ ఉందండి, మీకు చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఈరోజు చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి, అవకాశాలను ఉపయోగించుకోండి అని చెప్పేసి Universe నుంచి మెసేజ్ అందుతూ ఉంది. సో ఈరోజు అలాంటి అలాంటి ఛాన్సెస్ అనేవి మీకు ఉన్నాయి. ఒక మంచి గుడ్ నేమ్ రావడానికి ఛాన్స్ ఉంది. సో మీ యొక్క మనసులో ఏదైతే థింకింగ్ ఉందో, మీ మనసులో ఏదైతే చేయాలి అన్నటువంటి కోరిక ఉందో ఖచ్చితంగా ఆ వర్క్స్ను కూడా మీరు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు మంచి పేరుతోటి ఈరోజు సక్సెస్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో మంచిగా చాయిస్ తీసుకోమని Universe చెప్తూ ఉంది. అలా చాయిస్ తీసుకుంటారు ఈరోజు అని చెప్పేసి Universe చెప్తూ ఉందండి. సో నెంబర్ ఆఫ్ చాయిసెస్ ఉంటాయి. సో ఒక ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకొని ఒక మంచి మంచి గుడ్ థింగ్ని సెలెక్ట్ చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి Universe మనకి ఆన్సర్ ఇస్తూ ఉంది. అండ్ అండ్ నెక్స్ట్ అండి, సో బిజినెస్ పరంగా ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. వెల్త్ పరంగా ఈరోజు ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో అదే కాదు, పీస్ఫుల్నెస్, మనశ్శాంతి కోరుకుంటారు ఈరోజు. సో ఎక్కువ మనశ్శాంతి కోసం మీలో మీరు సంభాషించుకుంటారు, మనశ్శాంతి కోసం ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. సో ఖచ్చి ఈరోజు ముఖ్యంగా వెల్త్ పరంగా, ఎకనామికల్ పరంగా, బిజినెస్ పరంగా సో గ్రోత్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఇందాక మనం ఫస్ట్ చెప్పినట్లుగా సో హార్డ్ వర్క్ ఏదైతే ఉందో ఆ హార్డ్ వర్క్ మిమ్మల్ని ఫస్ట్ ప్లేస్లో ఉంచడానికి సో ట్రై చేస్తూ ఉంటుందండి. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైతే ఉంటుందో ఈరోజు మాకు కొద్ది గ్రోత్ కనపడటానికి బిజినెస్లో సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మనకి Universe నుంచి ఒక మంచి బ్లెస్సింగ్స్ అయితే అంతూ ఉండేయండి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి Universe ఎలా ఉండాలో చెప్తుంది. ఒక బ్లెస్సింగ్స్ కూడా Universe మనకి ఇస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మనకి మన ఛానల్లో సో ఎవ్రీడే అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో ఆ ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతూ ఉంది. మా వ్యూవర్స్ మీద ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరూ కూడా ఆర్థికంగా ఆనందంగా మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో మీ ఎంకరేజ్మెంట్ మా ఛానల్ తోటి ఇలానే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనకి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా లాంగ్ వీడియోస్లోనే అవైలబుల్గా ఉంటాయండి. సో లాంగ్ వీడియోస్ వాచ్ చేసినట్లయితే లాంగ్ రీడ్ అనేది కంప్లీట్గా తెలుస్తుంది. సో సబ్స్క్రైబర్స్ చాలా మెసేజ్ చేస్తూ ఉంటారండి, వాటి మీద కూడా మనం వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాంగ్ వీడియోస్లోనే అవైలబుల్గా ఉంటుందండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో thank you అండి. Thank you very much.